ఈ రోజు మేమందరం ఇక్కడ రావడానికి కారణం ఏంటి అంటే ములుగురు సురేష్ అనే వ్యక్తి ఈ ఇంట్లో ఉంటాడు గత మూడున్నర సంవత్సరాల క్రితం అందరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఆన్లైన్ బిజినెస్ కోసం అని అందరి దగ్గర డబ్బులు తీసుకొని మాకు నెలకి ఇన్ని పర్సెంటేజ్ చొప్పున ఇత్తా అని చెప్పుకుంటా మాయమాటలు కళ్ళు కబుర్లు చెప్పేసి అందరి దగ్గర డబ్బులు విపరీతమైన డబ్బులు లాగేసుకుని ఎస్కేప్ అయ్యిండు ఇంతవరకు అతని ఆచూకీ కానీ ఏది కానీ దొరకడం లేదు ఇంటి వాళ్ళని ఎన్నోసార్లు సంప్రదించినా కూడా వాళ్ళు ఎలాంటి స్పందన లేదు మేము గతంలో కూడా కేసు పోలీస్ చేయడానికి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది అయినా కూడా పోలీసు వాళ్ళ నుంచి కూడా ఎలాంటి స్పందన రాలేదు మేము ఇక్కడికి వచ్చి మా ఆదర ఆవేదన వ్యక్తం చేసుకుంటూ ఇక్కడ కూర్చోవడం జరిగింది లాస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయిందండి